సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Chevella రోడ్లో జరిగినటువంటి యాక్సిడెంట్ అందరికీ గుర్తే ఉంటుంది. ఆ బస్సులో దాదాపు 19 మంది ప్రాణాలు కోల్పోయారు. ఎన్నో విషాద గాథలు ఉన్నాయి అందులో. ఎదురుగుండా కంకరతో వస్తున్నటువంటి టిప్పర్ లారీ ఈ బస్సును ఢీకొనటంతో బస్సు ఆల్మోస్ట్ సగం వరకు కూడా క్రష్ అయిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయింది. రెండు వాహనాలకు సంబంధించినటువంటి డ్రైవర్స్ ఇద్దరు కూడా చనిపోయారు, ఇంకా పాసింజర్స్ చనిపోయారు. అయితే ఆ టిప్పర్లోనే టిప్పర్ ఓనర్ కూడా ఉన్నాడు అన్న విషయాన్ని మనకు అదే రోజు కన్సర్న్ సిఐ అంటే చేవెళ్ల సిఐ మనకి చెప్పారు, శ్రీధర్ గారు. అయితే అతను పారిపోయాడేమో, అతను దొరకలేదేమో అని మనం అనుకున్నాం, కానీ బట్ సిఐ గారు అయితే లేదు, అతనికి కూడా దెబ్బలు తాకాయి బాగా, దాంతో హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడని చెప్పారు. సరే, తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత చూద్దాము, హాస్పిటల్ అడ్మిట్ అయినటువంటి వ్యక్తిని మనం కొంచెం సీరియస్ గానే ఉంది అని చెప్పి తెలిసింది. సో అందుకు ఆగాము. అయితే నిన్న అనుకోకుండా ఆయన మాట్లాడిన మాటలు కొన్ని చూసాము, బయటకు వచ్చాయి. ఆ ఓనర్ మాట్లాడినవి, లక్ష్మణ్ నాయక్ తన పేరు, అవి బయటకు వచ్చాయి. ఈ రోజు మనం కూడా ట్రై చేద్దాము, అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని చెప్పి ప్రయత్నం చేస్తే ఆయన బండ్లగూడలో ఒక హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది. అక్కడికి వచ్చాము హాస్పిటల్ దగ్గరకు. కానీ అతని కండిషన్ ఇంకా ఏమీ బెటర్ కాలేదు. ఐసీయూ నుంచి జస్ట్ నిన్ననే షిఫ్ట్ చేశారని తెలిసింది. అయినా కొన్ని మీడియా సంస్థలతో, ఛానల్స్తో ఆయన మాట్లాడారు. సో మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి చేసాము. ఇప్పుడు వచ్చాము ఇక్కడకు, చూద్దాం అతను ఏమన్నా మాట్లాడగలిగితే. అంటే అతని కండిషన్ బాగాలేకపోయినా కూడా మనం ఇబ్బంది పెట్టి మాట్లాడాలని అయితే కాదు, కానీ అసలు ఏం జరిగిందని, ఎందుకంటే చాలా మంది చెప్తా ఉన్నారు, మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ సిఐ గారు అయితే చెప్పలేదు అలా ఏమి, ఆయన పక్కనే ఉన్నారు, నిద్రపోతున్నాడని మాత్రమే చెప్పారు. కానీ కొంతమంది మాట్లాడేది ఏంటంటే అంతకుముందు వరకు కూడా అతనే నడిపించాడని చెప్పి, తర్వాత డ్రైవర్కి ఇచ్చాడని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే డ్రైవరు చాలా స్పీడ్ గా ఉన్నాడు, తాగి ఉన్నాడని ఇట్లా రకరకాలుగా వినిపిస్తున్నాయి బయట. సో అందుకోసం అసలు ఏం జరిగింది, పక్కనే ఉన్నాడు కాబట్టి ఆ డ్రైవర్తో, ఇప్పుడు బస్సులో అయితే బస్సులో డ్రైవర్ తో పాటు కండక్టర్ ఉన్నాడు, చాలా మంది పాసింజర్స్ ఉన్నారు, వాళ్ళందరూ చెప్పగలుగుతున్నారు. బట్ టిప్పర్ విషయానికి వచ్చేసరికి చెప్పే వాళ్ళు ఎవ్వరూ లేరు. టిప్పర్ డ్రైవర్ చనిపోయాడు కాబట్టి ఆయన పక్కనే ఉన్నటువంటి ఓనర్ మాత్రమే ఇవన్నీ చెప్పగలుగుతారు అసలు ఏం జరిగింది అనేది. అందుకనే మనం అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇబ్బంది పెట్టడం కాదు, నేను ముందే చెప్పా, ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ చిన్నగా అయినా సరే, ఎందుకంటే అతని జాస్కి బాగా తగిలింది అంటున్నారు, సర్జరీస్ అయ్యాయి అతనికి కూడా. సో మాట్లాడే కండిషన్ కొంచెం ఇబ్బందిగా ఉంది, క్రిటికల్ గా ఉంది మాట్లాడడం అని చెప్తున్నారు. మాట్లాడడం క్రిటికల్ గా ఉంది, అతను బాగానే ఉన్నాడు, పర్లేదు. అందుకనే ఐసీ నుంచి నార్మల్గా షిఫ్ట్ చేశారు, జనరల్ వార్డుకి రూమ్కి షిఫ్ట్ చేశారు. సో ఒకసారి ట్రై చేద్దాం అతనితోటి, చిన్నగా అయినా సరే మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అతను ఇబ్బంది పెట్టాలని కాదు, నిజం ఏంటి, అసలు ఏం జరిగింది, నిజంగా స్పీడ్ ఉందా లారీ, టిప్పర్ లారీ, లేదు అంటే డ్రైవర్ ఏమన్నా తాగున్నాడా, లేదా అతనికి నిద్రలేదా, అసలు తప్పు ఎటువైపు నుంచి ఎక్కువ జరిగింది, ఇవన్నీ డ్రైవర్ పక్కనే ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి. కానీ అతను నిద్రపోతున్నాడని సిఐ గారు చెప్పారు. బట్ ఒకసారి అడుగుదాము, నిద్రపోతే అతను కూడా ఏం చెప్పలేడు. కాకపోతే ఏంటంటే డ్రైవర్కి సంబంధించినట్టు డీటెయిల్స్ అయితే చెప్పగలుగుతాడు కాబట్టి కనీసం అవన్నా మనం మాట్లాడించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కువసేపు కాదు, జస్ట్ ఆ ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకుంటాను నేను, అంతకు మించి నేను అతన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఒకసారి ప్రయత్నం అయితే చేద్దాం. అది కూడా ఎంతవరకు ఇంటర్వ్యూ వస్తుందో తెలియదు, ప్రయత్నం అయితే చేద్దాం. లక్ష్మణ్ గారు, ఎలా ఉంది ఇప్పుడు?
మాట్లాడడానికి వస్తలేదు.
మాట్లాడనీకి వస్తలేదు. సరే, ఒక్క నిమిషం ఎక్కువసేపు మాట్లాడించను నేను. ఆ రోజు మీరున్నారా టిప్పర్లో? ఉన్నారు, పక్కనే ఉన్నారు.
పడుకున్నాను.
మీరు నడిపిస్తున్నారా, డ్రైవర్ నడుపుతున్నాడా?
డ్రైవర్
డ్రైవరే నడుపుతున్నాడు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మీరు ఆ రోజు?
ఓన్ ఆర్డర్ ఉందని తీసుకెళ్ళాడు.
మీకు ఎలా తెలిసింది? అంటే నిద్రపోతున్నారా, మీరు లేచే ఉన్నారా, మీరు చూసారా అసలు ఏం జరిగింది అనేది?
హాస్పిటల్లో ఉన్నాను నేను.
హాస్పిటల్కి వచ్చేదాకా తెలియదు మీకు ఏం జరిగిందో. మీరు లేచే ఉన్నారా, మెలకుగానే ఉన్నారా ఆ రోజు?
లేదు, పడుకున్నా.
పడుకున్నారు.
డ్రైవర్ సైడ్ హెడ్ వేసి పడుకున్నాను.
అసలు ఏం జరిగిందో తెలియదు అయితే మీకు.
తెలియదు.
మీరు వెళ్ళి బస్సును గుద్దారా, బస్సు వచ్చి టిప్పర్ని గుద్దిందా, ఏం తెలియదు.
తెలియదు. నేను హాస్పిటల్లో ఉన్నాను. నిన్న స్పృహ వచ్చింది. నేను ఎక్కడున్నానంటే హాస్పిటల్లో అని చెప్పారు.
ఓకే. మీ డ్రైవర్కి తాగే అలవాటు ఉందా అండి?
లేదు.
తాగడు.
చిన్న పోరడు, తాగడైనా.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు మీ దగ్గర?
ఇంతకుముందు నా దగ్గరే బండి నేర్చుకున్నాడు, వేరే బండి పైన.
ఎన్ని బళ్ళు ఉన్నాయి మీకు?
ఒకటే బండి.
ఒకటే బండి. తాగే అలవాటు అయితే లేదు.
లేదు, మంచోడు.
మంచోడేనా? Okay okay. నిద్ర ఏమన్నా తక్కువ ఉందా అతనికి? సరిపడిగా నిద్ర ఉందా? మంచిగా నిద్రపోయిండా ముందు రోజు?
అదొకటే ట్రిప్ ఉండే.
ఒకటే ట్రిప్పు.
వానికి వచ్చింది ఆర్డర్. అది 2-3 రోజుల నుంచి బండి ఆగి ఉన్నది. అన్న నాకు ఒక ట్రిప్ వచ్చింది, క్యాష్ ఇస్తామంటారు అని చెప్పిండు. అయితే నువ్వు ఎంబడిరా, బండిలో పడుకో, వాళ్ళు చీట్ చేస్తే నేనేం చేస్తాను, సరే అని నేను వచ్చేసి పడుకున్నా బండిలో.
ఆహా.
అతనే తోలుతున్నాడు.
స్పీడ్ నడుపుతాడా బండి ఏమన్నా?
లేదు.
లేదు, స్పీడ్ ఏం నడపడు, మామూలుగానే నడుపుతాడా? ఓకే. ఎంత ఉందండి టిప్పర్లో ఆ రోజు కంకర ఎంత ఉంది?
20 దాకా ఉంటుంది. 20.
20 టన్స్ వరకు. ఓకే. అతనికి పెళ్ళయిందా?
అవును, 20, 21 ఉంటుంది.
ఎంత ఉంటుందండి ఏజు? లైసెన్స్ అవన్నీ ఉన్నాయా పర్ఫెక్ట్గా? హెవీ లైసెన్స్ అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
మీకు బాగా తెలిసిన వాళ్ళే అయితే అబ్బాయి ముందు నుంచే.
కలిసి పని చేసేటోళ్ళం.
ఓహోహోహో. మరి ఎవరు ఎవరిని గుద్దింది కూడా తెలియదు అయితే అసలు మీకు. జస్ట్ లేచి చూసేసరికి మీరు హాస్పిటల్లో ఉన్నారు.
నాకు హాస్పిటల్లోనే స్పృహ వచ్చింది.
మీరు లాస్ట్ ఎప్పుడు మాట్లాడారు డ్రైవర్తో ఆ టైంలో, నిద్రపోక ముందు?
నాకు రూమ్ దగ్గరకు వచ్చి ఫోన్ చేసిండు, రోడ్డుకి రానా, నేను లోడ్ చేసుకొని వచ్చానని చెప్పిండు. సరే అని ఆడ వరకే తెలుసు నాకు, ఎక్కి పడుకున్నా.
మీరు రెగ్యులర్గా బండితో పాటు వెళ్తూ ఉంటారా లోడ్ వెళ్ళినప్పుడల్లా?
లేదు, అప్పుడప్పుడు పోతాను సైడ్ తెలియకుంటే.
ఓహోహో.
నారాయణ ఖేడ్ ఒకసారి నారాయణ ఖేడ్ తీసుకోపోయిండు అట్లే వన్ సైడ్ పైన.
ఓహో.
అయితే వానికి పైసలు ఇవ్వలేరు, వానికి భయపెట్టిర్రు పైసలు. అయితే నేను పోయినా మళ్ళా అట్లా ఏదైనా కొత్త సైడ్లో వస్తే అమౌంట్ ఇయ్యరు, సతాయిస్తారని నాకు తీసుకుపోతాడు అప్పుడప్పుడు.
ఎప్పుడన్నా చేసిండా ఇంతకుముందు యాక్సిడెంట్? ఇదే ఫస్ట్ టైమా?
లేదు, ఇదే ఫస్ట్ టైం.
సరే అండి, మీరు జాగ్రత్త, రెస్ట్ తీసుకోండి, సరేనా?
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.